హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నైటే అంతా అంట్లు తోమిపెట్టాను కదా. మార్నింగ్ లేవగానే ముందు డోర్స్ ఓపెన్ చేస్తానండి, మంచి గాలి లోపలికి వస్తుంది. తర్వాత స్నానం చేసేసి పూజ కూడా చేసుకుంటున్నాను. ఇదిగో ఇక్కడ హారతి మీకు కూడా ఇస్తున్నాను, తీసుకోండి.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
నేను డైలీ ఈ విధంగానే పూజ చేస్తానండి. మూడు దీపాలు వెలిగించుకొని పూజ చేసుకుంటాను. డైలీ పూలు మారుస్తాను. అలాగే పూజ సామాను కూడా డైలీ తోముకుంటాను. నాకు పూజ చేసుకుంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది ఆ డే మొత్తం.
ఇప్పుడే తెల్లవారుతూ ఉంది, చల్లగా బయట గాలి వస్తుంది. నేను వేడి నీళ్ళు తెచ్చుకొని తాగుతా ఉన్నా. ఎటువంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ జరిగిపోయింది.
ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అలాగే చట్నీ చేస్తున్నాను. అక్కడ పల్లీలు వేయిస్తున్నాను. మా పిల్లలు ఇద్దరు పడుకొనే ఉన్నారు. ఇంకా పాలకూర పప్పు అలాగే రైస్ బాక్స్ వండుతున్నాను. ఇదిగో ఇక్కడ పాలకూర అంతా వాష్ చేసుకొని పెట్టాను. ఒక పక్క రైస్, ఒక పక్క కుక్కర్లో పప్పు కూడా పెట్టాను. వేయించుకున్న పల్లీలు ఆరబెట్టాను. బయట కూర్చొని ఇలా చల్లగా గాలి వస్తుంది, బయట కూర్చొని వాటిని పొట్టంతా తీస్తున్నాను. మా పిల్లలు ఇద్దరు ఇంకా పడుకొనే ఉన్నారు. పొట్టంతా నీట్గా సెరిగేసి లోపలికి వెళ్ళేసి మిక్సీ పట్టాను. తినే ముందు ఇడ్లీ పెడతాను. పప్పు పెట్టాను, ఎనిపేసి తాలింపు కూడా పెట్టాను. చట్నీ కూడా చేసేసాను. అలాగే అల్లం చట్నీ కూడా కొంచెం వాటర్ కలిపి చేశాను. అంతా బాక్స్కి వచ్చేసి అన్నం, పప్పు, మా ప్రణతికి పోమోగ్రనేట్ అలాగే హీట్ వాటర్ కూడా పెట్టాను. అక్కడ ఇడ్లీ కూడా పెట్టాను. మా శ్రీహాన్ తిన్న తర్వాత నీళ్ళు కింద పోసిండు, పడేసి చూడు కర్రతో తెచ్చి అట్ట తుడుస్తున్నాడు. చిన్ని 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 కొన్ని కొన్ని పనులు చేస్తాడు మా శ్రీహాన్. <laughs> చాలా క్యూట్గా చేస్తాడు పనులు మా కన్నయ్య. ఇంకా తిన్నాక స్నానం కూడా చేయించాను మా శ్రీహాన్కి. మా ప్రణతమ్మని కూడా రెడీ చేశాను. స్కూల్గా స్కూల్కి వెళ్తున్నారు ఇద్దరు కలిసి షూ వేసుకుని. ఆయన అక్కడ వేసుకుంటున్నాడు, మా ఫ్రెండ్ అక్కడ వేసుకుంటుంది. వాళ్ళకి తోడు డైలీ. అది అందరం వెళ్తున్నాం, నేను మా డ్యూడ్.
ఈరోజు నేను మన అమ్మమ్మల నానమ్మల కాలం నాటి సజ్జ పిండితో సొరకాయ తపాల చెక్కలు చేస్తున్నాను. అందరూ బియ్యం పిండితో చేసుకుంటారు సొరకాయ గారెలు అనేసి. నేను కొంచెం హెల్తీగా సజ్జ పిండితో చేస్తున్నాను. ఏం చూస్తావు? మా వాడేందో చూస్తాడంట, చూస్తా అంటున్నాడు. వీటిని కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్కలా పిలుస్తారు. తెలంగాణ అటు సైడ్ అయితే సర్వపిండి అంటారు. ఏవేవో వారికి నచ్చిన పేర్లు వాళ్ళు పిలుస్తుంటారు. మా ఊర్లో మాత్రం వీటిని తపాలా చెక్కలు అంటారు. నేను కొంచెం హెల్తీగా ఉండటం కోసం సజ్జ పిండితో చేస్తున్నా, బియ్యం పిండితో కాకుండా.
అదో ఒక బేషన్లో తురుము పెట్టుకున్నాను. ఆ తురుముకు సరిపడా కొంచెం సజ్జపిండి వేసుకోవాలి. పిండి ఎక్కువగా వేసుకోకూడదు, అలాగని తక్కువగా వేసుకోకూడదు, దానికి సరిపడా వేసుకోవాలి. ఇక్కడ మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ, అలాగే అల్లం, నాలుగు మిరపకాయలు వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు ఉప్పు, అలాగే జీలకర్ర టేస్ట్కి సరిపడా, కొంచెం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేను లేదని వేయలేదు. ఒక పది నిమిషాలు నానబెట్టిన పచ్చిశనగపప్పు పేస్ట్ పట్టాం కదా మిక్సీలోది, అది కూడా వేసేసి లాస్ట్లో కొంచెం బెల్లం వేసు ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. వేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. మరీ జోరుగా కూడా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ పీరుస్తుంది, అవి షేపులు సరిగా రావు. అవి ఈ మాత్రం సరిపోతుంది. ఒక చిన్న క్లాత్ లేదంటే ఒక కవర్ అయిన తీసుకొని దాని మీద ఈ విధంగా చిన్న చిన్నగా చేసుకోవాలి చేత్తోటి. మనకి ఎంత సైజు కావాలో అంత సైజులో వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక బాండీలో వేసుకోవాలి. వేసుకున్నాక అది అదే పైకి లేస్తుంది. బాగా హీట్ అయితే కాలినప్పుడు మనం తిప్పేసుకుంటే సరిపోతుంది. బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవాలి. అలాగే ఇక్కడ రెండోది కూడా వేస్తున్నాను. ఇవి హెల్తీ కూడా చాలా మంచిదండి. టూ త్రీ డేస్ అలాగే ఉంటాయి, గట్టిగా కూడా ఉండవు, బాగా మెత్తగా ఉంటాయి. ఇవి బియ్యం పిండితో ఉంటే చాలా నెక్స్ట్ డే అయితే చాలా గట్టిగా అవుతాయి. ఇంకా ఈ విధంగా మొత్తం చేసుకున్నాను. బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇప్పుడు మా శ్రీహానికి కూడా ఇస్తాను చూడండి, తింటాడు బాగా. ఈ చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మనం బెల్లం కూడా ఎక్కువ వేయలేదు కదా, అది టేస్ట్ కోసం కొంచెం వేసాం. మా వాడు టీవీ చూసుకుంటా తింటున్నాడు, నేను కూడా తింటున్నాను. టేస్ట్ చాలా బాగా వచ్చాయి. తపాలా చెక్కలు సజ్జపిండితో. అంట్లు చూడండి ఎన్ని అయ్యాయో. ఇప్పుడు అంట్లన్నీ తోమేసుకోవాలి. అంట్లు కూడా తోమేశాను ఫైనల్గా.
ఇక్కడ ఇంటి దగ్గర ఒక అక్క ఉంది, నా ఫ్రెండ్. అక్కకి ఇవ్వటానికి వెళ్తున్నా. మనం చేసిన వంట నలుగురికి చూపించాలి కదా. ఇక్కడ ఎదురు బిల్డింగ్ ఇదే అక్క వాళ్ళది. పా లోపలి పా, పా ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దాం పా. మా వాడు చూడు పవర్ అలా తోలుతున్నాడు. ఆడికి వెళ్తున్నావు శ్రీకు? లిఫ్ట్లో పోదామా? పోదామా? వేద్దాం ఉండు.
అక్క వాళ్ళది ఫోర్త్ ఫ్లోర్ బిల్డింగ్, లిఫ్ట్ ఉందనేసి లిఫ్ట్లో వెళ్తున్నాం. ఫస్ట్ టైం కాదులే కానీ టూ త్రీ టైమ్స్ వెళ్ళాను. కానీ నాకు భయం లిఫ్ట్ ఎక్కడ ఆగిపోతుందని. లిఫ్ట్లో వెళ్ళాలంటే కొంచెం భయం వేస్తుంది. అది కాక ఒక్కదాన్ని కదా, తెలియదు నాకు అంతగా. మా శ్రీహాన్ మధ్యాహ్నం తిన్నాక మా శ్రీహాను, మా హస్బెండ్, మా ప్రణతి ఫుల్గా నిద్రేస్తున్నారు. నేను మాత్రం నిద్ర రాదు నాకు.
మధ్యాహ్నం తోమిన సామాన్ సర్దుతున్నాను. మా శ్రీకాంత్, ప్రణతి, మా అందరు నిద్రపోతా ఉన్నారు. మా వాళ్ళు అయితే మళ్ళీ సర్దలేదు.
ఇక్కడ మా ప్రణతికి ఎగ్జామ్స్ ఉన్నాయంట, ప్రిపేర్ అవుతూ ఉంది. వాళ్ళ తమ్ముడు నిద్రపోతున్నాడు. మళ్ళీ వాళ్ళు లేస్తే మాత్రం చదవనివ్వడు అసలు, నాకు కావాలని అడుగుతూ ఉంటాడు. అందుకే ముందే చదువుతుంది. రిలాక్స్, స్లీపింగ్, ఎగ్జైటెడ్ అనేసి మొత్తం చదువుతూ ఉంది ఒకసారి. బయట మాత్రం బాగా చల్లగా ఉంది. ఎండొస్తుంది, చల్లబడుతుంది, ఎండొస్తుంది, చల్లబడుతుంది. మబ్బులేసింది బాగా బయట, చల్లటి గాలి వస్తుంది. మా శ్రీహాన్ నిద్ర లేచిండు, నేను ఎత్తుకుంటే మళ్ళీ నా దగ్గర నిద్రపోతున్నాడు.
టైం వచ్చేసి సాయంత్రం నాలుగైంది. ఇప్పుడే చల్ల చల్లగా ఉంది, ఎండ ఎండ వస్తుంది, చల్ల చల్లగా ఉంది, మబ్బులేసింది బాగా. ఇప్పుడు మా హస్బెండ్కి వేడివేడిగా కాఫీ కావాలంట, కాఫీ కాఫీ చేయాలి. పాలు కాబెడుతున్నా ఇక్కడ పిల్లల కోసం బూస్ట్ వేయడానికి. మా హస్బెండ్ కాఫీ. స్నాక్స్ కోసం పిల్లలకి యాపిల్ కోసిస్తున్నా. మా శ్రీహాన్గా పడుకున్నాను మా బంగారు. మా ప్రణతికి ఇది తీసేయాలనా? అట్లా తింటావా? నీట్గా ఉంది సరేనా? అట్లే కావాలా? మా ప్రణతి పేచండి, కాసేపు తీసిమంటది, కాసేపు వద్దంటది. నాన్నకిస్తా. డూడ్, మా డూడ్కి ఒక మొక్కిచ్చా. యాపిల్ తిన్నాక పాలిస్తాను. నేను ఒక మొక్క తింటాను. బాగా స్వీట్ ఉన్నాయి. ఒక్కోసారి స్వీటే ఉండవు అసలు, ఒక్కోసారి బాగుంటాయి. షుగర్ చాలా తక్కువ వేసా, హాఫ్ స్పూన్ కూడా వేయను. స్ట్రాంగ్గా కావాలంట. సన్ రైజ్ ఎక్కువ వేసా. మా వాళ్ళకి మీగడ వస్తే నచ్చదు, ఎవరికి నచ్చదు, పిల్లలకి నచ్చదు, ఈయనకు నచ్చదు.
శ్రీహాన్ నిద్రపోతుంది. శ్రీకు లేమ్మా, పాలు తాదు. శ్రీహాన్ బంగారే. మా ప్రణతమ్మ వాళ్ళ నాన్నతో ఆటలాడుతుంది.
కింద పడుతుంది దిగమ్మ.
ఏమబ్బా అమ్మ కుట్టి, అబ్బా అమ్మ కుట్టి కాదు, ఏమో నాన్న కుట్టి. నా కొడుకు మాత్రం నా కుట్టి, ఆమె వాళ్ళ అమ్మ నాన్న కుట్లు. ఈ మధ్య ఏరోప్లేన్లు బోబోతున్నాయి అబ్బాయి ఎంత ఇక్కడ. నిన్నైతే ఇంకా కిందనే పోయింది.
ఇక్కడ ఈవినింగ్ మా హస్బెండ్ మొన్న అమెజాన్లో టేబుల్ ఫ్యాన్ బుక్ చేశాడు. అది తీస్తా ఉన్నాడు, ఓపెన్ చేస్తున్నాడు. మొన్నటి వరకు అసలు ఫ్యానే అవసరం లేకపోయింది. ఈ మధ్య కొంచెం ఎండలు ఎక్కువవుతున్నాయి కదా, పగలంతా బాగానే ఉంటుంది చల్లగా, సాయంత్రం ఎండ అంతా హీట్ అంతా లోపలికి ఎల్లబొంగుతుంది కదా, కొంచెం కొంచెం వేడిగా అనిపిస్తుంది. పై ఫ్యాన్ వేసుకున్నా కూడా అంతగా గాలి రావటంలే. అందుకనేసి టేబుల్ ఫ్యాన్ బుక్ చేశాడు, రిమోట్ ఫ్యాన్. అక్కడ అక్కడ రిమోట్ కూడా వస్తుంది, మనం రిమోట్లో నొక్కొచ్చు, కావాలంటే డైరెక్ట్గా నొక్కోవచ్చు. ఫ్యాన్ మాత్రం స్మూత్గా ఉంది, సౌండ్ రాకుండా తిరుగుతుంది. మొన్నటి వరకు అయితే అసలు మేము ఫ్యాన్లు కూడా యూజ్ చేయలేదు, అసలు పగలేలు వేసుకోలేదు, నగటి వేసుకోలేదు. ఇప్పుడు మాత్రం ఫ్యాన్ కంపల్సరీ సమ్మర్లో. ఫ్యాన్ మాత్రం బాగా వర్క్ అవుతుంది. ఇంకా అక్కడ రిమోట్లో కూడా నొక్కోవచ్చు బాగా. One two three four five six six వచ్చాయి మోడ్స్. మనం ఏ మోడ్లో కావాలంటే ఆ మోడ్లో పెట్టుకోవచ్చు.
Share, subscribe, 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 subscribe.
ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలమ్మా?
స
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.
Take care. Bye.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sus.
ఇట్లు లక్ష్మీ ప్రణతి రెడ్డి.